మంచిర్యాల జిల్లా లక్ష్మిపేట మున్సిపాలిటీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఉన్న పాఠశాలలో ఆదివారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది ఆదివారం కావడంతో పెను ప్రమాదం తప్పింది భారీగా ఇగుసిపడుతున్న మంటలను ఆర్పేందుకు స్థానికులు ప్రయత్నిస్తున్నారు స్థానికంగా అగ్నిపాపక శకటం లేకపోవడంతో మంటలు ఆర్పేందుకు అవకాశం లేకుండా పోయిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ పాఠశాల భవనంలో ఉన్న ఫర్నిచర్ పూర్తిగా అగ్నికి ఆహుతయింది ఈ పాఠశాల భవనం చుట్టూ నివాస గృహాలు ఉండటంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు స్థానిక పోలీసులు సకాలంలో స్పందించి ధర్మపురి జన్నారం మంచిరేల అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు సకాలంలో మంటలో అదుపులోకి తీసుకుని రావడంతో పెను ప్రమాదం తప్పింది పది గంటలకు లక్షెట్పేట్ గౌట్ కాలేజ్లో తీవ్రమైన మంటలు గౌట్ కాలేజ్ కాలిపోతుంది కానీ మన లక్షెట్పేట్ నియోజకవర్గం అయింది వెళ్ళిపోయింది కానీ లక్ష బయటకు ఒక ఫైర్ ఇంజన్ కూడా రాలేదు కొట్టుకుంటారు తిట్టుకుంటారు ఏం లేదు ఇల్లు వాళ్ళే ఫైర్ ఇంజన్ వస్తాయి ఇక్కడ పట్టించుకునే నాదే లేదు అదే పిల్లలు ఇలా చదువుకునే పిల్లలు ఇలా ఉంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుండే ఘోరా తీరమైన మంటలు రెండు గంటల నుంచి నడుపు మన ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలోని ఉన్నత పాఠశాలలో ఫైర్ యాక్సిడెంట్ అంటే ఫైర్ మంటలు ఉన్నాయని తెలియజేయడం నాకు తెలియతో ఇక్కడికి వెంటనే రావడం జరిగింది నేను మా సిబ్బందితో జరగడం రావడం జరిగింది ఇక్కడ మంటలు పెద్ద ఎత్తున ఉన్నందున మేము మంచిరాలు జన్నారం ధర్మ ధర్మపురి ఫైర్ స్టేషన్లకు ఫోన్ చేసి వాళ్ళని తుందరంలో రప్పించి వాళ్ళు రావడంతోనే మొత్తం మంటలు అదుపు చేయడం జరిగింది ఈ మంటలు ఎలా వచ్చినాయని దర్యాప్తు చేస్తున్నాము ఇప్పుడైతే ప్రస్తుతం చెక్ చేస్తున్నాము మంటలు ఆరు ఆరిపోగానే ఒకసారి చెక్ చేసి దాన్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం